డాక్టర్ కీర్తి గారు, ఏ విధమైన పీరియడ్స్ పెయిన్స్ ని నార్మల్ గా పరిగణించి హోమ్ టిప్స్ ఫాలో అవ్వాలి? అదేవిధంగా ఏ విధమైన పీరియడ్స్ పెయిన్స్ కి డాక్టర్ కన్సల్టేషన్ అవసరం అవుతుంది?
జనరల్ గా మనకి PeriodPains రెండు రకాలుగా ఉంటుందండి. మెడికల్ లాంగ్వేజ్ లో చెప్పాలి అని అంటే స్పాస్మోడిక్ డిస్మెనోరియా, కంజెస్టివ్ డిస్మెనోరియా అని రెండు విధాలుగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అండ్ సెకండ్ వచ్చేసి కంజెస్టివ్ డిస్మెనోరియా అంటామండి. ఇది సివియర్ PeriodPain అన్నమాట. ఇది ఎలా ఐడెంటిఫై చేయాలి అని అంటే, ఈ PeriodPain పీరియడ్ స్టార్ట్ అయిన తరువాత, అంటే బ్లీడింగ్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది ఫస్ట్ డే, సెకండ్ డే, కొంతమందిలో థర్డ్, ఫోర్త్ డే కూడా ఎక్స్టెండ్ అవుతుంది. అండ్ లోయర్ అబ్డామిన్ మొత్తం కాకుండా టార్గెటెడ్ గా ఏదైనా స్పెసిఫిక్ పాయింట్ లో పెయిన్ ఉండడము, సివియర్ పెయిన్ ఉండడము, అండ్ వాళ్ళు డైలీ యాక్టివిటీస్ చేసుకోలేకపోవడము, ఇట్లాంటివి కండిషన్స్ చూస్తూ ఉంటాము. ఈ కండిషన్ ఉన్నప్పుడు కంపల్సరీగా మీరు డాక్టర్ ని విజిట్ చేయాల్సి ఉంటుంది. డాక్టర్ విజిట్ చేసి మెడికల్ ట్రీట్మెంట్ అవసరమైన విధంగా పాటించాల్సి ఉంటుంది.